హాయ్ అండి, ఈరోజు నేను breadhalwa అయితే చేస్తున్నానండి. మా అమ్మాయి వాళ్ళ ఫ్రెండ్స్ ఆంటీని breadhalwa చేయమను అని చెప్పి అడుగుతున్నారంటండి. అందుకని చెప్పి ఈరోజు నేను breadhalwa అయితే స్టార్ట్ చేశానండి. మేము వేరే చోటుకి వెళ్ళి వచ్చేసరికి మధ్యాహ్నం అయిపోయిందండి. ఇంకా లంచ్ చేసి ఇట్లా వీడియో తీయడం అయితే స్టార్ట్ చేశామండి. breadhalwa అయితే అసలు ఎంత బాగా కుదిరిందోనండి, చాలా టేస్ట్గా ఉంది. దీనికి మిల్క్ బ్రెడ్డే తీసుకోవాలండి. బ్రౌన్ బ్రెడ్ అయితే కొంచెం చేదు చేదుగా ఉంటుంది కదా, అంత టేస్ట్ ఉండదు. మిల్క్ బ్రెడ్డే రుచిగా ఉంటుందండి దీనికి. ఈ బ్రెడ్ మీడియం సైజు కాకుండా కొంచెం పెద్ద సైజు ఉంటుంది కదా, అదండి ప్యాకెట్. దీనికి పన్నెండు స్లైస్లు పదహారు స్లైస్లు అయితే వచ్చాయండి. అవన్నీ ఒక ఈ అట్ల పెనం మీద పెట్టేసి అయితే నేను వేయించుకుంటున్నాను నెయ్యి వేసి. దీనికి కొంచెం నెయ్యి ఎక్కువే పడుతుందండి. ఇది అట్ల పెనం కూడా కొంచెం పెద్దదే మూల కొంచెం ట్రిప్కి నాలుగేసి అట్లా పట్టాయండి, త్వరగానే వేగిపోయాయి. ఇవి మరీ హైలో పెట్టుకుని అయితే వేయించుకోకూడదండి, కొంచెం మీడియం టు హై ఫ్లేమ్ అట్లా పెట్టుకుని అయితే వేయించుకోవాలి. ఇది ఎక్కువ బాండీలో నూనె పోసి అట్లా కూడా వేయించుతారంటండి, కానీ నాకు స్వీట్స్ ఏదైనా సరే నూనె అసలు నచ్చదండి, నెయ్యితోనే ఇష్టం. అందుకని చెప్పి నేను అట్లా చేసుకోలేదు. నెయ్యి కూడా కావాలంటే ఎక్కువ వేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేయించుకోవచ్చండి. బాగా ఎక్కువ నెయ్యి పీల్ చేస్తుంది బ్రెడ్ కదా, అందుకని చెప్పి నేను ఇట్లా అయితే వేయించుకున్నానండి. మొత్తం అయిపోయే వరకు ఇట్లా ఒకటే ఒకటి ఇట్లా వేసుకొని అయితే వేయించుకున్నానండి. అటు ఇటు తిప్పుకుంటూ కాల్చుకున్నాను. ఇది ఎర్రగా వేగి తినడానికైతే ఇలా కూడా చేసుకోవచ్చండి, బాగుంటుంది. ఇలా విడిగా బ్రెడ్ ఉంటే ఇంట్లో ఇట్లా వేయించుకొని కొద్దిగా ఉప్పు కారం చల్లుకొని తినచ్చండి, చాలా బాగుంటుందంట ఇలా కూడా. నేనైతే ఎప్పుడు తినలేదు, కానీ మా అమ్మాయి అయితే ఈ వేయించిన బ్రెడ్ ముక్క తిని చాలా బాగుందని అయితే అనిందండి. కొద్దిగా జలుబుగా ఉందండి, అందుకే కొంచెం గొంతు అయితే సహకరించట్లేదు. ఈ బ్రెడ్ స్లైస్లన్నీ కూడా ఇట్లా అయితే నేను వేసేసుకుని వేయించుకున్నానండి. ఇవి నేను మా పెద్దత్తగారి దగ్గరే నేర్చుకున్నానండి ఈ breadhalwa చేయడం అదీను. ఇప్పుడు మీరు అడగొచ్చు అన్నీ పెద్దత్తగారి దగ్గర నేర్చుకున్నాను అంటావేంటని. మా అత్తగారు వాళ్ళు ఫస్ట్లో మా దగ్గర ఉండేవారు కాదండి. ఇంకా నేను అన్నీ వాళ్ళు చేసే పనులు అట్లా వాళ్ళ దగ్గర అన్నీ చూసి అయితే నేర్చుకున్నానండి. ఈ బ్రెడ్స్ స్లైస్లు అన్నీ వేయించుకున్న తర్వాత వీటిని ఇట్లా ముక్కల్లాగా చిన్న చిన్న ముక్కల్లాగా తుంచుకున్నానండి నేను. ఇలా చిన్న చిన్న ముక్కల్లా అయితే కొంచెం పాకంలో అది కలుస్తాయండి బాగా, అందుకని చెప్పి ఇట్లా తుంచుకున్నాను నేను. ఇలా చిన్న ముక్కలు తుంచుకున్న తర్వాత దీనిలో పాలు అయితే వేసుకోవాలండి ఈ బ్రెడ్ ముక్కల్లో. చెప్పాను కదా మీకు, కావాలంటే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని నేతిలో కూడా వేయించుకోవచ్చని. కానీ నెయ్యి ఎక్కువ వేస్ట్ అని చెప్పి నేను ఇట్లా అయితే చేసుకున్నానండి. ఇలా అయినా సరే నెయ్యి తక్కువ ఏం పట్టదండి, బాగా ఎక్కువే పడుతుంది దీనికి కూడా. అటు ఇటు వేసి కొంచెం ఎక్కువ ఎర్రగా వేయించాలి కదా. ఈ ఒక బ్రెడ్ ప్యాకెట్కి వచ్చేసి పావు లీటర్ పాలు అయితే కాచి చల్లార్చిన పాలు అయితే పోసానండి నేను. ఇది కలుపుకోవడం అది ఇబ్బంది అనుకునే వాళ్ళైతే గిన్నెలో వేసేసుకుని బ్రెడ్ ముక్కలు దానిలో పాలు పోసేసుకొని కలిపేసుకోండి. నేను ఈ పాలు పోసేసిన తర్వాత కొద్దిగా ఇట్లా కలుపుకున్నానండి. కలుపుకొని దీని అయితే పక్కన పెట్టేసుకున్నాను. పక్కన పెట్టేసుకొని పంచదార పాకానికి అయితే పంచదార అయితే రెడీ చేసుకున్నానండి.
కొంతమంది ఇలా పాలు పోసేసి బ్రెడ్లో దీనిలోనే పంచదార వేసేసి పొయ్యి మీద పెట్టేస్తూ ఉంటారు. అది అసలు అంత రుచిగా ఉండదండి. ఇదైతే చాలా బాగుంటుంది. ఆ సైజు బ్రెడ్ ప్యాకెట్కి వచ్చేసి మూడు వందల గ్రాముల పంచదార అయితే పడుతుందండి. అది మీడియం సైజు కాదు, పెద్దదని చెప్పాను కదా. తీపి బాగా ఎక్కువ కావాలి మాకు, ఎక్కువ తింటాం అనుకునే వాళ్ళైతే మూడు వందల యాభై గ్రాములు వేసుకోవచ్చండి. కరెక్ట్గా సరిపోయిందండి మాకైతే మూడు వందల గ్రాముల పంచదార. దీనికి పావు లీటర్ నీళ్ళు అయితే పోసానండి నేను. మరీ నీళ్ళు తక్కువ వేసినా సరే బ్రెడ్ కొంచెం పీల్చుకోవాలి కదండి, పాకం అది అంత బాగుండదు. ఈ పాకం కరిగేలోపు నేను పక్క పొయ్యి మీద నెయ్యి వేసుకొని జీడిపప్పు కిస్మిస్ అయితే వేయించేసుకుంటున్నానండి. కావాలంటే పుచ్చపప్పు అలా కూడా వేసుకోవచ్చు. అలా వేయకపోయినా సరే అసలు చాలా రుచిగా ఉందండి. మనం బయట క్యాటరింగ్ వాళ్ళ దగ్గర breadhalwa తీసుకుంటే ఎట్లా ఉంటుందో సేమ్ అదే టేస్ట్లో ఉందండి. చాలా బాగా నచ్చింది మాకైతే. జీడిపప్పు ఇలా వేసి వేయించుకునేటప్పుడు బాగా ఎర్రగా వచ్చిన తర్వాత తీస్తే మాడు రంగు వచ్చేస్తాయండి. కొంచెం లైట్గా వచ్చినప్పుడు తీసుకుంటే కరెక్ట్ రంగులో ఉంటాయి. చూడండి, చూసినప్పుడు ఫస్ట్ కొంచెం రంగు తక్కువ అనిపించింది, మొత్తం తీసేసరికి ఎర్రగా వచ్చేసింది. మధ్య మధ్యలో ఈ లోపు పాకం కలుపుకుంటూ ఉండాలి. తర్వాత నేను కిస్మిస్ కూడా వేసేసుకుని వేయించేసుకున్నానండి. కిస్మిస్ నేను ఫస్ట్ సారి వేయించినప్పుడు ఇట్లా చక్కగా ఉబ్బుతూ ఉంటే ఇలాగే ఉంటాయేమో అనుకున్నాను, కానీ తర్వాత చూస్తే చతికిలు పడిపోయాయి. ఈ కిస్మిస్లు కూడా వేయించేసుకుని నేను పక్కన పెట్టేసుకున్నానండి. ఈ లోపు పాకం చూసుకున్నాను. ఇది తీగ పాకం అయితే రానవసరం లేదండి, జిగురు వస్తే సరిపోతుంది కొంచెం. అలా జిగురు వచ్చిన తర్వాత దీనిలో ఈ బ్రెడ్ అయితే వేసేసుకున్నాను నేను. ఈ పాలల్లో వేసుకున్న బ్రెడ్ అయితే దీన్ని ఇట్లా కలుపుకోవాలండి. ఇది మరీ గట్టిగా అయిపోకూడదు, కొంచెం పలచగా ఉన్నప్పుడే దించుకుంటే తర్వాత ఆరేసరికి కన్సిస్టెన్సీ అయితే చక్కగా వచ్చి బాగుంటుందండి తినడానికైతే. చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి breadhalwa అయితే. అంతా మేము ఒక ఇరవై నిమిషాల్లో అరగంటలోపే చేసేసామండి దీన్ని అయితే. అసలు చాలా రుచిగా అయితే అనిపించిందండి మాకు. ఎక్కడైనా భోజనాల్లో breadhalwa అది పెడతారు కదా, మేము చాలా ఇష్టంగా తింటామండి మా ఇంట్లో అందరం, మా అమ్మాయికి నాకు అయితే చాలా ఇష్టం అండి. దీనిలో నెయ్యి కూడా కొంచెం ఎక్కువే పడుతుంది. మీకు చూపించింది కాకుండా నేను ఇంకో ఒకసారి రెండు సార్లు గుర్తులేదు కానీ నేను వేసానండి మళ్ళీ. ఇంకా నెయ్యి వేస్తేనే ఏ స్వీట్ అయినా టేస్ట్గా ఉంటుందండి. అందులోనూ ఈ breadhalwa ఇలాంటి వాటికి కొంచెం నెయ్యి అయితే ఎక్కువే పడుతుంది. ఇందులో కావాలంటే కోవా అట్లా కూడా వేసుకోవచ్చండి, కానీ నేను అసలు ఏమీ వేయలేదు. ఇలా చేసుకుంటే బాగుంటుంది. ఫుడ్ కలర్ కూడా వేస్తారండి కొంతమంది, కానీ ఫుడ్ కలర్స్ అవి నాకు ఇష్టం ఉండదు, అంత హెల్త్ కూడా మంచిది కాదు కదా, అసలు నేను వేయనండి ఫుడ్ కలర్స్. దీనిలోనే కిస్మిస్ జీడిపప్పు కూడా వేసేసుకొని కలుపుకొని దీనిలోనే ఇలాచీ పొడి కూడా అయితే వేసుకున్నానండి నేను. ఇలాచీ పొడి కొంచెం ఎక్కువ ఉంటేనే ఫ్లేవర్ బాగుంటుందండి, టేస్ట్ కూడా బాగున్నట్టు అనిపిస్తుంది ఆ ఫ్లేవర్కి. అందుకని చెప్పి నేను ఇలాచీ కూడా కొంచెం ఎక్కువే వేస్తానండి. వీడియో చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదండి. అసలు లైక్లే రావట్లేదు వీడియోకి, అసలు వ్యూస్ కూడా రావట్లేదండి ఫుల్ వీడియోకి అయితే. కొంచెం మీరు దయచేసి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఈ breadhalwa చూసి ఈ వీడియో చూసి చేసుకుంటే కనుక మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయడం అయితే మర్చిపోకండి. Please like, share and subscribe. Thank you.